సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం బొల్లారం మున్సిపల్ పరిధిలోని YSR colony, Shakti enclave, Sriram Nagar colony, Vighneshwara colony, Beerappa Basti, Jyothinagar, Mallanna Basti, Balaji Nagar, old village తదితర కాలనీల్లో 2,75,00,000 రూపాయలతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన సోమవారం శంకుస్థాపన చేసిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి బొల్లారం మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి ప్రతీకగా నిలుపుతామని తెలిపారు.
ఈరోజు బొల్లారం మున్సిపల్ పరిధిలో సీసీ రోడ్లు, అలాగే 19 వరకు 2,75,00,000 రూపాయలతోటి ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సోదరుడు ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, చంద్రారెడ్డి గారు, బాలరెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు, మాజీ కౌన్సిలర్లు, బొల్లారం పెద్దలు, కాలనీ పెద్దలు, మహిళా సోదరులు, పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పటాన్చెరు నియోజకవర్గం అనేది చాలా స్పీడ్గా ఎక్కడికక్కడ విస్తరిస్తా ఉన్నది, కాలనీలు పెరుగుతూ ఉన్నాయి. మౌలిక వసతులు సమకూర్చే బాధ్యత నాయకత్వం మీద ఉన్నది, ప్రభుత్వాల పైన ఉన్నది. కాబట్టి డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, కరెంటు కానీ మౌలిక వసతులు సమకూర్చవలసిన బాధ్యత మన పైన ఉన్నది. తప్పకుండా మన ప్రాంతం ఇంకా ముందుకు పోవాలి, ముందుకు సాగాలి, కాలనీలు పెరగాలి. మన మినీ భారతదేశంగా మారిన పటాన్చెరు నియోజకవర్గం అన్ని ప్రాంతాల వారు, అన్ని మతాల వారు, అన్ని కులాల వారు, వాళ్ళంతా తెలంగాణ బిడ్డలే. వాళ్ళందరినీ కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత మన పైన ఉన్న నాయకత్వం పైన. కాబట్టి తప్పకుండా మీకు ఎటువంటి సమస్య ఉన్నా స్థానిక నాయకత్వానికి గుర్తు చేయండి. తప్పకుండా మా నోటీసులో తీసుకురండి. మేము గిట్ట ఎప్పటికప్పుడు మీ సమస్యను పరిష్కరించే మార్గంలో అధికార యంత్రాంగాన్ని కూర్చోబెట్టి తప్పకుండా పరిష్కరించే మార్గంలో మేము ముందుకెళ్తాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాము. Thank you.